Hello hi friends, welcome to my world my kitchen. ఈరోజు నేను పాలక్ పప్పుని ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. వీడియో కానీ నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఇందులో ఒక వన్ కప్పు కందిపప్పును తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ఒక కట్ట వచ్చేసి పాలకూర తీసుకున్నానండి. దీన్ని ఇలా సన్న సన్నగా చిన్నగా ముక్కల్లా కట్ చేసి నీట్గా నీళ్ళతోటి కడిగి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, కందిపప్పును కూడా నీళ్ళతోటి క్లీన్గా కడిగి తీసుకున్నానండి. ఆ తర్వాత ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్ పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇందులో మనం ఎక్కడ కారం అనేది వాడట్లేదు, సో పచ్చిమిర్చితోటే పప్పును ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు టమాటాలు, అలాగే ఒక వన్ స్పూన్ పసుపు, ఆ తర్వాత కొంచెం చింతపండు అండి, ఒక నిమ్మ చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక రెండు చిన్న సైజు ఉల్లిగడ్డలను కూడా కోసి ఇందులో వేసుకున్నాం. ఆ తర్వాత ఇందులో ఇందాక పాలకూరను కట్ చేసి నీళ్ళతోటి కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. పాలకూరని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయడం వల్ల మనకి పప్పులో ఎక్కడ ఆకులు అనేవి తగలదండి, మెత్తగా స్మాష్ అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఇందులో ఒక రెండు గ్లాసులు వాటర్ని వేసుకోవాలి. అలాగే ఒక వన్ స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ని వేసుకోవడం వల్ల మనకి పప్పు చాలా టేస్టీగా రెడీ అవుతుంది. అలాగే కుక్కర్ పైన కూడా వాటర్ రాకుండా, మూత పెట్టిన తర్వాత వాటర్ బయటికి రాకుండా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. దీన్ని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకుందామండి. చూడండి, ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే మనం కుక్కర్ మూతని ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి పప్పు అంతా బాగా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, బాగా మెత్తగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీరని వేసుకుందాం. మనం ముందే కొత్తిమీరని వేసుకున్నామా మెత్తగా కుక్ అయ్యి ఆ ఫ్లేవర్ మనకు తెలియదండి. సో అందుకే మనం లాస్ట్లో ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాం. ఈ వేడికి ఈ కొత్తిమీర కొంచెం మగ్గిపోతుంది, సరిపోతుందండి. ఆ తర్వాత ఇందులో నేను కల్లుప్పుని వాడుకొని కల్లుప్పు వేసిన తర్వాత పప్పు గుత్తితోటి ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే చేయకండి, ఇలా కచ్చపక్కగా కొంచెం చేస్తే సరిపోతుంది. దీన్ని మనం పక్కన పెట్టేసుకొని పోపు పెట్టేసుకుందాం. నెక్స్ట్ నేనైతే ప్యాన్ తీసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆ తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ ఆవాలు, అలాగే మరో స్పూను జీలకర్ర అండి. మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఇవైతే పోపులో కంపల్సరీగా వేసుకోవాల్సిన ఐటమ్స్ అండి. ఆ తర్వాత వన్ స్పూన్ పచ్చిపప్పు, అలాగే వన్ స్పూన్ మినపప్పు కూడా యాడ్ చేసుకొని ఇవి పోపు అంతా మనకి దూరగా వేగేంత వరకు వేయించుకోవాలి.
ఆ తర్వాత ఇలా కొంచెం దూరగా వేగిన తర్వాత ఇందులో ఒక రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుంటున్నాం. ఆ తర్వాత ఆ తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయల్ని ఇలా తుంపి వేసుకోవాలండి. పోపులో మనం ఎండుమిర్చిని వేసుకోవడం వల్ల మరింత టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ పోపు అంతా మనకి దోరగా వేగాలండి. చూడండి, మంచి కలర్ అయితే ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని దంచి ఇలా వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందండి. అలాగే ఆ ఫ్లేవర్ కూడా పప్పుకి బాగా పడుతుంది లాస్ట్లో వేసుకోవడం వల్ల. ఆ తర్వాత చూడండి, పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇలా మనం వెంటనే స్మాష్ చేసుకున్న పప్పుని వేసేసుకొని వెంటనే మూత పెట్టేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ దాకా తీయకూడదు. టూ మినిట్స్ తర్వాత ఆ ఫ్లేవర్ అంతా మనకు అందులోనే పప్పులో ఇమిడిపోతుంది. అప్పుడే మనం ఇలా మూత తీసి ఈ పోపుని చక్కగా కలుపుకోవాలి. అంతేనండి, మనకి పాలకూర పప్పు రెడీ అయిపోయింది. ఈ పాలక పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కానీ నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.